ఎనిమిదో చరణం, జనులారా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయములను కుమ్మరించుడి. దేవుడు మనకు ఆశ్రయం. విన్నారా? ఈ కీర్తన భక్తుడైన దావీదు గారు రాసిన కీర్తన. అంటాడు, జనులారా ఎల్లప్పుడూ యెహోవా యందు నమ్మిక ఉంచుడి, మీ హృదయమును ఆయన సన్నిధిలో కుమ్మరించండి ఆయన అంటూ, జనులారా ఎల్లప్పుడూ, ఎప్పుడెప్పుడు? అప్పుడప్పుడు కాదు, మనకు బుద్ధి పుట్టినప్పుడు కాదు, నువ్వు అనుకున్నప్పుడు కాదు, each and every time, twenty four by seven, three sixty five days ఎల్లప్పుడూ యెహోవా యందు నమ్మిక ఉంచండి. ఇది ఎవరు మాట్లాడుతున్న మాట? దావీదు గారు. ఓ రకంగా తన స్వీయ అనుభవం, నేను యెహోవా యందు నమ్మిక ఉంచా, విజేతనయ్యా. అవును, మన బ్రతుకులో మనల్ని విజేతలుగా నిలువబెట్టేది విశ్వాసమే. యోహాను పత్రికలో మనం చూస్తాం కదా, లోకమును జయించిన విజయం మన విశ్వాసమే. దావీదు విజయవీరుడయ్యారు దేవుని మీద ఉన్న విశ్వాసంతో. మీరు అనొచ్చు, దావీదు అంటే ఎవరూ లేనోడా దేవుని మీద విశ్వాసం ఉంచడానికి? ఎవరు లేకపోవటం ఏంటి సార్? రాజైన సైనికులు ఉన్నారు, సైన్యాధ్యక్షుడు ఉన్నాడు, రథాలున్నాయి, గుర్రాలున్నాయి, అబ్బో జనబలం, ధనబలం, కులబలం, కండబలం, అండబలం, ఎన్ని బలాలు ఉండాలో అన్ని బలాలు దావీదుకున్నాయి. ఇవన్నీ ఉన్న నమ్మిక మాత్రం దేవుని మీదే, <laughs> విశ్వాసం మాత్రం దేవుని మీదే, గుండెల నిండా నిరీక్షణ దేవుని మీదే. తమ్ముడు చెల్లి, జీవితంలో ఎప్పుడు దేవుని మీద నమ్మిక ఉంచు. ఆయన మీద నువ్వు నమ్మిక ఉంచితే ఎన్నడూ ఎప్పుడూ నువ్వు సిగ్గుపడవు. ఈ దేవుడు నిన్ను సిగ్గుపడనివ్వడు. ఆయన మీద నువ్వు నమ్మిక ఉంచితే ఓటమి తప్పని రోజు కూడా విజేతగా తన మహిమ కొరకు దేవుడు నిన్ను గెలిపిస్తాడు. కొందరు ఈ కీర్తనలు